మాట్లాడదాం చెప్పండి మంచి క్వశ్చన్ అన్న ఫస్ట్ అది చెప్తాము ఇది యాక్చువల్లీ ఏంటంటే కోర్టు పరిధిలో ఉంది కోర్టు పరిధిలో ఉంది ఇష్యూ కోర్టు పరిధిలో ఇద్దరు కోర్టులో ఫైట్ చేస్తున్నారు అక్కడ ఫైట్ చేస్తున్నప్పుడు దాన్ని ఏదైనా సరే కోర్టులో నిర్ణయం వచ్చేంత వరకు దాన్ని ఈరోజు నాకు కోర్టు మీద గౌరవం ఉంటుంది నేను ఈరోజు అదేదో నాలుగెకరాల్లో ఎకరాల్లో రెడ్డి మీటింగ్ పెట్టి కోర్టు ఏం బీక్తుంది జడ్జిలు ఏం బీక్తారని మాట్లాడితే నేను మాట్లాడలేదు కోర్టు పరిధిలో ఉంది అది ఏదైనా సరే క్లారిటీ వచ్చినప్పుడు ఖచ్చితంగా దాని ప్రకారం దీంట్లో ఇంకోటి కూడా చెప్తున్నాను వాళ్ళు కానీ వీళ్ళు కానీ ఎవరు వచ్చిన నా దగ్గర సమస్య చెప్పిన వాళ్ళు లేరు నా దగ్గరికి ఎవరు రాలా ఇరవై ఎకరాల్లో ఉన్న వాళ్ళు రాలేదు ఇరవై ఎకరాల గురించి మాది అని చెప్పి పోరాడుతున్న వాళ్ళు రాలేదు ఇప్పుడు నేను ఏం చెప్పానంటే ఆఫీసర్స్ దగ్గర నుంచి న్యూట్రల్ పర్స్పెక్టివ్లో ఆఫీసర్స్ దగ్గర నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ని నేను మీకు తెలియజేయడం జరిగింది రెండోది సో అది కోర్టు పరిధిలో ఉందనే విషయం ఒకటి రెండో విషయము వీళ్ళు దీనికి సంబంధించి దీంట్లో ఒకటే చెప్పిందాకే చెప్పాను నేను ఎవడైనా సరే నాకు ఒకటే తప్పు చేసిన వాడు ప్రజల జోలికి వస్తే నాకు ఎవడైనా ఒకటే అని చెప్తాను అండ్ రెండో విషయం అన్నారు సుభాష్ రెడ్డి ఏ పార్టీకి సంబంధించిన వాడు సరే శ్రీరాములు ఎవరు ప్రకాష్ రెడ్డికి అతి దగ్గరగా ఉన్న కనగానపల్లలో ఒక అనుచరుడి సొంత బామర్ది ఇది ఇష్యూ మంది తెలియదు అనుకుంటా సొంత బామర్ది కనగానపల్లిలో ఇతని అనుచరుడి సొంత బామర్ది సో దాని మీద నేనేం మాట్లాడడానికి లేదు దీంట్లో ఒకటే చెప్తున్నా ఉందంటే ప్రతి ఒడి మీదైనా సరే గవర్నమెంట్ కానీ మేము కానీ ఏ రకంగా అయినా సరే చర్యలు తీసుకొని ప్రజల ముందు తీసుకొచ్చి నిలబెట్టడానికి సిద్ధంగా ఉన్నాం అండ్ రెండో విషయం కూడా చెప్తున్నా అన్న ఈ రోజు వచ్చిన సామెత ఉంది జర్నలిజం అనే అనేక అస్తవ్యస్తం అయిపోతాయి దీంట్లో ఈ విషయంలో దయచేసి మీరు తప్పుగా అనుకోద్దండి ఇక్కడ ఉన్న నేను జర్నలిజం లో ఉన్న వాళ్ళు అందరినీ ఎందుకంటే విలువలతో మీరు కూడా పనిచేస్తున్నారు కానీ కొందరున్నారు కొందరున్నారు ఈ సమస్యని పెద్దగా చేయడానికి డైరెక్ట్ ప్రకాశితో డైరెక్ట్ గా మాట్లాడి ఆఫీసుల్లో మీటింగ్లు పెట్టి లేని సమస్యను పుట్టించే ప్రయత్నం చేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు దీంట్లో కూడా వాళ్ళకి చెప్తున్నా ఎందుకంటే ఒక నాయకుడు అనేవాడు ఒక తయారవడం అంటే మాకు మీ ముందర మాకు మా తెల్లబట్టలో మా బండ్లో కనపడవచ్చు కానీ వెనకల మేము ఎన్నో కన్నిటి గాథల నుంచి ఎన్నో ఇబ్బందులు పడుతూ మా క్యారెక్టర్ని మేము బిల్లు చేసుకుంటా కొన్ని తరాల నుంచి బిల్లు చేసుకుంటా మేము వచ్చింటాం సింపుల్గా ఆలోచన లేకుండా ఏదో నిజమా అబద్ధమా నమ్మేసి ఎవడో మాట్లాడినాడు అనేసి తీసుకొని పోయి ఒక వీడియో పెడితేనో ఒక రాత రాసేస్తేనో దయచేసి అర్థం చేసుకోండి ఎంత కష్టపడి ఒక నాయకుడు అనేవాడు ఎంత కష్టపడి ఒక క్యారెక్టర్ని బిల్డ్ చేసుకో ఒక వ్యక్తి ఎంత కష్టపడి ఒక క్యారెక్టర్ని బిల్డ్ చేసుకుంటాడు అండి ఇది నిన్న మొన్న వేస్తున్నారు చాలా దానిలో ఈరోజు ఒక మాట నన్ను క్లారిటీ అడిగిండొచ్చు ఎవరు అడగల ఎవరికి వాళ్ళు వేసేసుకుంటూ పోతున్నారు ఆయనకంటే ముఖ్యంగా ఈరోజు ప్రకాష్ రెడ్డి కానీ సాక్షి పేపర్ కానీ శ్రీరామ్ అనేవాడు నిజం క్యాన్సర్కి ముందు కనిపెట్టినా ఎట్లా చూస్తాను బాటిల్ బాటిల్ని నింపుకొచ్చినారా అని చెప్తారు నేను ఎంత మంచి చేసినా నన్ను చెడ్డగానే చెప్తారు కానీ నా గురించి మంచిగా వాళ్ళు నా గురించి లేనివి ఉన్నవి చెప్తారు నిజంగానే క్యాన్సర్కి మందు కానీ పెట్టిన శ్రీరామ్ అనేవాడు శ్రీరామ్ అనేవాడు జనాన్ని మోసం చేస్తాను ముంచుకొచ్చిన ముంచుకొచ్చినారా బాటిల్లో అని చెప్తారన్నమాట సో ఆ రకంగా ఉంటుంది కాబట్టి సోదరు నేను అందరినీ ఉద్దేశించి నేను మాట్లాడట్లే కొందరిని ఉద్దేశించి చెప్తున్నాను క్లియర్గా చెప్తున్నాను ఆఫీసుల్లో పంచాయతీలు పెట్టి వాళ్ళ పేర్లు చెప్పండి అని చెప్పి అందరినీ ప్రెజర్ చేయడం అనేది కూడా కరెక్ట్ పద్ధతి కాదే మనం సో దీన్ని దయచేసి తప్పుగా అనుకోవద్దండి దీన్ని అన్న ఖాళీ ప్లేసులు అంటే ఈ రోజుకి నేను ఎవరు చెప్తా చూడండి అన్న నేను అడిగింది నాకు తెలిసిందే నేను చెప్తున్నాను నా అభిప్రాయం అంటే కోర్టులో ఉంది నాకు నాకు ఏ బా బాధితుడు రాలేదు కోర్టు కేసిన వాడు నా దగ్గర రాలా నాకు దాని గురించి పూర్తిగా నాకు ఇన్ డెప్త్ నాకు కూడా పూర్తిగా తెలియదు నేను ఇప్పుడు దాకా నేను ఇంతవరకు లేట్ చేసిన దానికి కారణం కూడా ఏంటంటే ఫస్ట్ ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా కావాలా ఏంది ఇది తొమ్మిది వందల ఎకరాలు అంటున్నారు పదివేలు ఇండ్లు అంటారు ఏంది ఇది ఎవరికైనా మీకు మాకే వన్లో వెనుకొచ్చే వణికొచ్చేస్తుంది అనమాట మాకు కూడా అమ్మా ఏంటిది ఇదేంది ఇది ఇన్ని ఏంది పరిస్థితి మా ఏమైపోతుంది మాది అనేది మాకే భయం సో రోజు ఉన్న పరిస్థితి దాని గురించి పూర్తిగా తీసుకున్నాం మేము సో ఈ మీరు ఏదైతే ఖాళీ స్థలాల గురించి అడుగుతున్నారు దాని గురించి నేను మా ఆఫీసర్లతో మళ్ళీ నేను తీసుకుంటాను ఎందుకంటే న్యూట్రల్ పర్స్పెక్టివ్లో కావాలి కాబట్టి న్యాయం ఎటువైపు ఉంటే ముఖ్యంగా న్యాయం జరగాల్సింది ప్రజలకి దీంట్లో క్లియర్గా చెప్తున్నా న్యాయం జరగాల్సింది ప్రజలకి సో ప్రజలకు అనుకూలంగా తీసుకునే ఏ డెసిషన్కైనా నేను కలిసి కట్టుబడి ఉంటాను నేను కూడా సపోర్ట్గా ఉంటాను అన్నిటికంటే ఎక్కువ బలం నేను అవ్వడానికే నేను ప్రయత్నిస్తాను సో దీని గురించి క్లారిటీ ఏదైతే ఉంది ఈ రెండు రోజులు నేను కూడా మీకు చెప్పాను నేను కూడా ఇంకా ఏమైనా ఉన్న ఇన్ఫర్మేషన్ తీసుకోవడానికి నాకు ఈ రెండు రోజుల సమయం అనేది ఉపయోగపడుతుంది ఇక్కడ శ్రీరాముని టార్గెట్ చేయలేండి సిద్ధార్థ్ టార్గెట్ చేసినారు ఈ విషయంలో శ్రీరాముని టార్గెట్ చేయలే సిద్ధార్థం టార్గెట్ చేసినారు గతంలో మాట్లాడినాడు చాలా ఇన్ఛార్జీలు పెట్టినారు వాళ్ళని పెట్టినారు ఇచ్చిన అడ్ చేసినాడు ఆయన డబ్బు ఎమ్మెల్యేనే పెట్టి పారేసా మండలాను కోరిని ఈరోజు ఏదో ఎలక్షన్కి వచ్చినాడు చూసుకున్నాడు ఎప్పుడన్నా వస్తే నెలకు రెండు నెలకు మూడు నెలకు ఇంటికి వస్తే వచ్చిన లీడర్ ఎలక్షన్ కలిసి ఎలక్షన్లు చేసినారు కాబట్టి వాళ్ళతో మాట్లాడుతుంటారు ఇక్కడ ఒక వ్యక్తిని నెగిటివ్ చేసుకొని పోతే అక్కడ విలన్ కామన్ విలన్ ఉంటేనే ఈ కథ రక్తి కడుతుంది అనమాట రక్తి కట్టించే క్రమంలో సిద్ధార్థన అభ అభం సుఖం తెలియని సిద్ధార్థనే తీసుకొని వచ్చి ముందుకు పెట్టినాడు ఎందుకంటే శ్రీరామ్ అంటే ఇంకా అంటాడు అనంతపూర్లోనే అంటాడు ఎవడన్నా వచ్చి డైరెక్ట్ అడగొచ్చు ఏంటి ఇది అని చెప్పి అడగొచ్చు ఏదో సమాధానం చెప్తాడు సిద్ధార్థ అని వాడు అందుబాటులో ఉన్నాడు కదా అక్కడ హైదరాబాద్ లో ఉంటాడు ఎప్పుడోసారి వస్తా అంటాడు మాట్లాడితే ఈ గ్యాప్లో గబ్బులు అయిపోవచ్చు అనేది వాళ్ళ ప్రయత్నం అంతేనా థ్యాంక్ యూ బుధవారం రోజు దయచేసి పాపంపేట ప్రజలందరూ కూడా దయచేసి రావాల్సిందిగా కోరుతున్నాను అన్న కోర్టులో ఉన్న విషయాన్ని నేను ఈరోజు నేను అదే అద్దు చేపించే అవకాశం చేపిద్దాం ఇప్పుడు దాని ఇప్పుడు నేను హామీలు ఇవ్వడానికి కానీ అన్నా ఒకటి అన్నా ఒక నిమిషం ఒక నిమిషం రేపు ముందుకు రండి మీరు కొంచెం ముందుకు రండి లేదు అడిగిరండి అడిగిరండి జీపీఎలు రద్దు చేపిస్తాం నా ఒకటి ఒకటి నేను ఉన్న విషయం చెప్తా నేను వెరీ క్లియర్గా చెప్తా లేదు పర్లే పర్లే పర్లేదు ఉన్న విషయం మాట్లాడదాము ఉన్న విషయం మాట్లాడదాము నేను అందరిలాగా వచ్చి రాజకీయ లబ్ధి కోసం ఈరోజు ఇక్కడికి రాలేదు ఈరోజు రాజకీయ లబ్ధి కోసం నేను రాలా నేను ఒకటే మాట చెప్తాను ఎప్పుడైనా మీ పక్షాన్ని నిలబడతానని చెప్తాను రాజకీయ లబ్ది కోసం ఏముంది పొద్దు మాట మాట్లాడే జ్ వాడేట్లే నువ్వు ఊరికే మాటలు మాట్లాడడానికి రాలేదు మిగతా వాళ్ళు మాట్లాడితే చెల్లుబాటు అవుతుంది ఈరోజు మేము ఏ పొజిషన్లో ఉన్నామంటే ఒక నిమిషం అన్న మేము ఏ పొజిషన్లో ఉన్నామంటే మాట్లాడిన తర్వాత జరగాల కాదు కాదు ఒక్క నిమిషం ఒక్క నిమిషం నేను మాట్లాడేది పూర్తి వినండి ఒక మాట మాట్లాడిన తర్వాత అది జరిగే పరిస్థితుల్లో నేను కూడా మాట్లాడాను జిపిఎల్ గురించి మీరు మాట్లాడుతున్నారు అది క్యాన్సిల్ చేయించే అవకాశం ఉందంటే ఖచ్చితంగా అందరు కలిసి పోరాడదాం దాని మీద పోరాటం దాన్ని చేపించే ప్రయత్నం కోర్టులో ఉన్నదానికి నేను డెసిషన్ నాది కాదు కోర్టు డెసిషన్ దాంట్లో ఉన్నా కానీ నేను ఇది కూడా చెప్తున్నా నా దగ్గరికి ఆ ఇరవై ఎకరాల్లో వ్యక్తులు ఎవరైతే ఇండ్లు స్థలాల్లో ఉన్నారో ఖాళీ స్థలాల్లో వాళ్ళు రాలా లేకుంటే నాకు నేను కోర్టుకి వెళ్తానని వాళ్ళు రాలా ఎవరు రాలే నాకు అంత సమస్య వాస్తవంగా చెప్పాలంటే ఆ సమస్య పూర్తిగా ఇంట్లో నాకు తెలియదు ఎందుకు తెలియదు అంటే ఆఫీసర్లు చెప్తే ఏంటి అన్నాం ఎవరు మా దగ్గర రాలేదు కదా ఎవరైనా చెప్పినారా ఎవరన్నా వచ్చి చెప్పినారా రాలే కదన్న తొమ్మిది వందల ఎకరాలు అన్నప్పుడు నాకు కూర్చోబడింది చెప్తానా కదన్నా తొమ్మిది ఎనిమిది వందల ఎకరాలు అంటేనే ఉనికి మాకు ఏం తొమ్మిది వందల ఎకరాలు అని చెప్పని సో ఇప్పుడు ఒకటి నేను ఇందాక అదే చెప్పింది క్లారిటీ లేకోకుండా దయచేసి రాయొద్దండి అని న్యూస్ల్లో కూడా ఒకటే చెప్తాను అన్న అన్నా ఒకటన్నా అనా చిన్న విషయం చెప్తా తప్పుగా అనుకోవద్దండి అంటే ఈ ఈ మాటను తప్పుగా అనుకోవద్దండి ఇంటికి పోతావన్న ఇంటికి పోతే ఇంట్లో మీ భార్య కూతురో తల్లిలో ఉంటారు పోతేనే ఆనందింద్రా అంటారు రెండు సార్లు అంటారు మూడోసారి తింటాపా ఎప్పుడు పొద్దున్న లేదు అన్నమేనా తినేదండి నీకు ఆకలి అయినప్పుడు అడిగితే అన్నం పెడితే అబ్బాయి ఎట్లా నా కూతురో నా భార్య నా తల్లి అన్నం పెట్టింది ఇంతవరకు ఒక్కరు కూడా ఇంత సమస్య జరుగుతుంది ఒక్కరు ఎవరైనా ఒక్కరు వచ్చి ఎమ్మెల్యే గారి దగ్గరికి కావచ్చు మా సార్ మేమంటే ఉంటాము ఏదో మేము అందుబాటులో ఉన్నాం ఎమ్మెల్యే గారు అందుబాటులో ఉంటారు ఈ చుట్టుపక్కల తిరుగుతాను ఒక్కరు వచ్చి సమస్య ఎందుకు మాట్లాడలేకపోయినా ఎందుకంటే రాజకీయంగా దీన్ని రాంగ్ ట్రాక్ తీసుకొని పోయినప్పుడు జనాలు క్యారీ ఫార్వర్డ్ అయ్యారు దాన్ని తప్పు ఎతకట్ల నేను చెప్పలేదు మాకనే తప్పు ఎతకట్లే దాని రాంగ్ ట్రాక్గా రాజకీయం ఏదో జరుగుతుంది దీన్ని రాజకీయ కోణంలో తీసుకొని పోతున్నారు కాబట్టి జనాలు ఆటోమేటిక్గా భయం పుట్టినప్పుడు ఏంటి ఆలోచనలు రావు మనకు ఆ భయం పుట్టింది మనలో ఆలోచనలు రాకోకుండా వాళ్ళు ఇంతవరకు తీసుకురాగలిగినారు సో ఇదే దీని దీని నేను చెప్తున్నాను బుధవారం రోజు దయచేసి ఎందుకంటే పెద్దలు మీలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు దీని గురించి ఐడియా ఉన్న వాళ్ళు కూడా ఉంటారు న్యూట్రల్ నాకు ఏ పార్టీ అనేది నేను పట్టించుకోవట్లేదు నేను పార్టీ గురించి మాట్లాడట్లేదు న్యూట్రల్గా ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు వాళ్ళు ఎవరైనా సరే దయచేసి ముందుకు రండి కూర్చొని దాన్ని ఎట్లా సాల్వ్ చేద్దామని కూర్చొని డెసిషన్ తీసుకుందాం మనం అన్నా థ్యాంక్ యూ